నంద్యాలలో కలకలం. నంద్యాల మంత్రి ఎన్ఎండి ఫారూక్ కుమారుడు, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పై నలుగురు దుండగులు దాడి చేశారు. రాజ్ థియేటర్ నుంచి తన వాహనంలో వెళ్తుండగా ఒకే మోటారు బైక్ పై వెంబడించిన నలుగురు ఫిరోజ్ వాహనానికి మోటారు బైక్ అడ్డం పెట్టి కారులో ఉన్న ఫిరోజ్ ను పిడిగుద్దులు గుద్దడంతో వెంటనే అప్రమత్తమైన ఫిరోజ్ వెంటనే వాహనం దిగి దాడికి పాల్పడ్డ వారిని పట్టుకుని వన్ టౌన్ పోలీసులకు అప్పగించారు. ఇక అదుపులో ఉన్నారు వారు. ఫిరోజ్ పై దాడికి ప్రయత్నించిన ఒక దుండగుడు అదుపులో ఉన్నారు. మరొక ముగ్గురు పరారయ్యారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వ్యక్తిని విచారిస్తున్నారు వన్ టౌన్ పోలీసులు. ఎన్ఎండి ఫిరోజ్ అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం తప్పింది.
ఈరోజు దాదాపు మధ్యాహ్నం నుంచి నాకు వేరే ఎవరెవరో కాల్ చేస్తుంటే వాళ్ళు ఏదో అది మొన్న కానాలో జరిగిన చిన్న ఇష్యూ గురించి అడుగుంటే నేనేం చెప్పానంటే అది గ్రామ ఇష్యూ లేరా, అది తర్వాత మాట్లాడతాను, ఫోన్ కట్ చేశా. మళ్ళీ కంటిన్యూ ఫోన్ కొడుతూనే ఉన్నాడు ఆయన. సరే అని నంబర్ బ్లాక్ చేసేసాను ఆయన. నాకు తెలియదు. మళ్ళీ నేను ఆఫీస్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీస్ ముందు గేట్ దగ్గర నిలబడి ఉన్నారు, ఎవరో నలుగురు నిలబడి ఉన్నారు. సరే నేను ఏదో నాకు తెలియదు, నేను కారులో బయలుదేరేటప్పుడు ఇంకా కార్ స్టార్ట్ చేసేసి మన శోభ హోటల్ వెళ్ళే వరకు ఊరుకుంటూ వచ్చి అద్దాల మీద దాడి చేశారు. నేను ఏమైంది ఏమైంది అంటే మా నాయకుడిని ఎట్లా ఇది చేశారని ఏదో చెప్పినాడు. సరే అని మా వాళ్ళు పక్కన వాళ్ళు ఇంకా నా మీద ఏదో అటాక్ చేయాలని అనిపిస్తేనే అప్పుడే మా వాళ్ళు కూడా ఆయన గుంజుకొని ఇంకా ఆయనకు కూడా ఆయన మీద కూడా ఇది చేసి ఇంకా పోలీస్ని అప్పగించారు. వాళ్ళతో పాటు నాకు అనుకునే పర ఆయనతో పాటు ఎవరో ముగ్గురు వచ్చారు.
ఎంతమంది వచ్చారు మొత్తం మీ దగ్గర?
మొత్తం నాకు తెలియదు, నా దగ్గర అయితే అంటే ఇద్దరు ఉన్నారు, ఇంకా ఇద్దరు అక్కడ వేరే చోట నిలబడి ఉన్నారని తెలిసింది. అది
మీరు అప్రమత్తంగా ఉన్నందుకు ప్రాణం దక్కింది.
నేను బండి మీద ధడ్ ధడ్ బండి మీద చేతులతో కొడుతుంటే నేను ఆపినాను. ఎవర్రా మీరు అంటే అంటే నేను కారులో దిగినాను. లోపల ఉన్న మా ఫ్రెండ్ వద్దు కారు దిగాకు, ఏమన్నా ఏమన్నా ఇది చేయగలుగుతారు దిగా అంటే, లేదు లేదు నేను దిగి మాట్లాడతా ఏమో కనుక్కుంటానని అంటే, లేదు మా నాయకుడు మీద మీరు మా నాయకుడి మీద ఇది అది అది చేస్తున్నారంటే, సరే నేనన్నా అది అంతా తర్వాత మాట్లాడదాంలే, అది దాంట్లో ఏముందంటే ఏదేదో గట్టిగా అరుస్తుంటే ఇంకా మా వాళ్ళు వచ్చేసి కొట్టి ఆయనకు పక్కన తీసుకెళ్లారు. ఒకటి ఇవి అన్నీ ఏమన్నా కానీ నంద్యాలలో ఇట్లాంటి రాజకీయం నంద్యాలలో ప్రోత్సహించం. ఏ ఎవరు గుండాయిజం ఎవరన్నా చేస్తే, ఏమన్నా చేస్తే వాళ్ళు ఖచ్చితంగా కష్ ఆ, కఠ- కఠినంగా క- వాళ్ళ మీద శిక్ష పడుతుంది. నా నంద్యాల ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. దీనికి ఎవరు కానీ ఊరికే ఎంకరేజ్ చే చే- చేయకండి. మనమంతా కలిసికట్టుగా అందరు రౌడిజంని ఇది చేయాలా, క్లోజ్ చేయాలా. ఇక్కడ రౌ రౌడిజంని ప్రోత్సహించకూడదు. ఎందుకంటే నంద్యాలలో ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏళ్ళ నుంచి ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఊరికే దీంట్లో <clears throat> మీ స్వార్థం కోసం దీంట్లో ఎంకరేజ్ చేయకండి.